Welcome to Sri Sai Silvers అండి. ఇవన్నీ కూడా కుందులు హాఫ్ కేజీ అబవ్, అంటే పెయిర్ హాఫ్ కేజీ అబవ్. దీన్ని డిస్మాంటిల్ చేసుకోవచ్చు. ఒక్కొక్క దాన్ని నాలుగు రకాలుగా వాడుకోవచ్చు అనమాట. ఒకటి ఇలా సింగిల్గా పెట్టుకుని చిన్న ఫంక్షన్ కూడా ఇలా చిన్నగా పెట్టుకుని వాడుకోవచ్చు. కొద్దిగా మీడియం ఫంక్షన్ అనుకోండి. సో ఇలా కొంచెం మీడియం ఫంక్షన్ అనుకోండి, ఇలా వాడుకోవచ్చు. లేదా నార్మల్గా మళ్ళీ సో రెగ్యులర్గా వాడుకున్నట్టు ఈ విధంగా వాడుకోవచ్చు. ఇది థర్డ్ వేరియంట్. ఫోర్త్ వేరియంట్ వచ్చి రెండు కలిపి ఒకటే సింగిల్ పెట్టుకోవచ్చండి. సో ఇవి వచ్చి హంస మోడల్ వస్తాయి, లేకపోతే ఇలా శంకుచక్ర నామాలు వస్తాయి. పెయిర్ హాఫ్ కేజీ అబవ్ వచ్చే మోడల్స్ ఏదైనా సరే ఇలా నాలుగు రకాలుగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చి పెయిర్ 1000 అనమాట. కేజీ అరౌండ్ 1100 గ్రామ్స్ వస్తుంది ఇది జత వచ్చేటప్పటికి. ఇవ్వండి, చాలా బాగుంటాయి. మీరు లాకర్లో దాచుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటాయి.